ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద జనసాంద్రత కలిగిన దేశం మన భారతదేశం. పాపులేషన్ విషయంలో మనం ఎప్పుడో చైనాను బీట్ చేసాం. నూట నలభై రెండు పాయింట్ ఏడు కోట్ల మంది జనాభా కలిగిన అతిపెద్ద దేశం మన భారతదేశం. విస్తీర్ణంలో ఏడవ అతిపెద్ద దేశం మన భారతదేశం. ప్రపంచంలోనే అతిపెద్ద డెమోక్రసీ కలిగిన దేశం మన భారతదేశం. మన భారతదేశంలో ఉన్న డెమోక్రసీ, ప్రజాస్వామ్యం ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేనే లేదండి. అంత గొప్ప ప్రజాస్వామ్యం కలిగిన దేశం మన భారతదేశం. ఈరోజు ఆ ప్రజాస్వామ్యానికి తూట్లు పడుతూ ఉన్నాయి. ఆ ప్రజాస్వామ్యం భారతదేశంలో కూనీ చేయబడుతూ ఉంది. ప్రజాస్వామ్యం అనే పదమే మరి కొన్ని దినాలైతే కనుమరుగైపోయే అత్యంత ప్రమాదం నేడు ప్రజాస్వామ్యానికి ఉంది అని చెప్పటంలో ఏమాత్రం అతిశయోక్తి లేనే లేదు. బాధాకరమైన విషయం ఏంటంటే, ప్రపంచంలోనే అత్యధికంగా క్రైస్తవులు హింసించబడుతున్న దేశాల్లో మన భారతదేశం పదకొండవ స్థానంలో ఉంది. పదకొండవ స్థానం అంటే నంబర్ వన్ స్థానానికి అత్యంత దగ్గరలో ఉందండి. ఇరాన్, ఇరాక్ లాంటి కరుడుగట్టిన ఉగ్రవాద దేశాలలో ఉన్న క్రైస్తవులు కూడా మన భారతదేశంలో ఉన్న క్రైస్తవులు హింసించబడుతున్నట్లు హింసించబడట్లేదు అని లెక్కలు కట్టారు. ఒక రకంగా చూస్తే ఇరాన్, ఇరాక్లో కంటే కూడా భారతదేశంలో ఉన్న క్రైస్తవులే అత్యధిక హింసలకు గురవుతూ ఉన్నారు. గత పది సంవత్సరాల్లో క్రైస్తవుల మీద విస్తారమైన దాడులు జరిగాయి. అంటే బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ పది సంవత్సరాల్లో క్రైస్తవుల మీద జరిగిన దాడులు భారతదేశ చరిత్రలో ఇంతకు ముందు ఎన్నడూ జరగలేదని చెప్పేసి లెక్కలు కట్టారండి. అంత భయంకరమైన దాడులు ఈ పది సంవత్సరాల్లో క్రైస్తవుల మీద జరిగాయి. మీరు చూశారు, క్రైస్తవుల తలలను నరికి వారి గుమ్మాలకు వేలాడదీశారు. వారి ముఖములను అడ్డంగా నరికిన సందర్భాలు ఉన్నాయి. కాళ్ళు చేతులు కట్టేసి నేల మీద పడుకోబెట్టి సుత్తులు పెట్టి కొట్టి మెదడును బయటికి తీసిన సందర్భాల్లో మీరు మణిపూర్లో చూశారు. అంత మాత్రమే కాదు, క్రైస్తవ స్త్రీలు ఉన్న ఇళ్లల్లోనికి పందుల్లాగా జొరబడి ఆ స్త్రీల మానాలను దోచి వాళ్ళను తగలబెట్టిన సందర్భాలు కూడా మనం చాలా భారతదేశంలో చూసాం. అంత మాత్రమే కాదు, ఆ స్త్రీలను మానభంగం చేయబోతూ ఉండగా అడ్డుకోవడానికి వచ్చిన వారి తల్లిదండ్రులను, వారి అన్నదమ్ములను వారి కళ్ళ ముందే చంపివేసి, చనిపోయిన ఆ శవాల పక్కనే వారిని అత్యంత క్రూరంగా పాడు చేసి, అది కూడా చాలదన్నట్లు వారిని వివస్త్రలను చేసి నగ్నంగా రెండు గంటల మూడు గంటల సేపు నడి రోడ్ల మీద సభ్య సమాజం చూస్తూ ఉండగా నడి రోడ్ల మీద తిప్పుతూ అసహ్యంగా వారిని ఎక్కడ పడితే అక్కడ తాకుతూ అనుచితంగా వారి ఎడల ప్రవర్తించిన సందర్భాలు మన భారతదేశంలో ఈ పది సంవత్సరాల్లో ఎన్నో చూసినాం. దేవుని మందిరంలో క్రైస్తవులు దేవుని ఆరాధిస్తూ ఉన్న సమయంలో దేవుని మందిరంలోనికి జొరపడి వారిని అత్యంత క్రూరంగా కొట్టి గాయపరిచి వారి ప్రాణాలు తీసిన వ్యక్తులు కూడా ఈ భారతదేశంలో లేకపోలేదు. ఎన్నో వేల క్రైస్తవ మందిరాలు ఈ పది సంవత్సరాల్లో తగలబెట్టబడ్డాయి. ఎంతోమంది క్రైస్తవ విశ్వాసము నిమిత్తం హతసాక్షులయ్యారు. ఎంతోమంది తమ ప్రాణాలను కోల్పోయారు. భారతదేశ చరిత్రలోనే ఈ పది సంవత్సరాల్లో క్రైస్తవుల మీద జరిగిన దాడులు ఇంతకు ముందెన్నడూ జరగలేదు, భారతదేశ చరిత్రలోనే జరగలేదు అని అంటే ఎంత భయంకరమైన దాడులు జరిగి ఉంటాయో ఒక్కసారి మీరే ఆగి ఆలోచించండి. క్రైస్తవులు అత్యధికంగా హింసించబడుతున్న దేశాల్లో మొట్టమొదటి స్థానంలో నార్త్ కొరియా ఉంది. నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్. మరలా బీజేపీ ప్రభుత్వం ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అధికారంలోకి వస్తే పదకొండవ స్థానంలో ఉన్న మన భారతదేశం మొట్టమొదటి స్థానంలోనికి వచ్చిన ఆశ్చర్యపోవాల్సింది లేనే లేదండి. కిమ్ జోంగ్ ఉన్ని బీట్ చేసి మోదీ మొట్టమొదటి స్థానంలో వస్తాడు అనటంలో ఏ మాత్రం కూడా సందేహం లేనే లేదు. భయంకరమైన ప్రమాదం భారతదేశంలో ఉన్న క్రైస్తవులకి పొంచి ఉన్నది. ప్రమాదపు అంచుల్లో భారతదేశంలో ఉన్న క్రైస్తవులు, ముస్లింలు, దళితులు, బహుజనులు, బడుగు బలహీన వర్గాల వారు నివసిస్తున్నారు అని చెప్పేసి లెక్కలు కట్టారండి. ఎంత జరుగుతున్నా కూడా క్రైస్తవ సంఘం తమకేమీ పట్టనట్టు, అది కాదులే అన్నట్లు, ఏమీ పట్టనట్లు అశ్రద్ధతో, అజాగ్రత్తతో, నిర్లక్ష్యంగా ఉండటం నాకు అత్యంత బాధ కలుగజేస్తూ ఉంది. ఇటువంటి భయంకరమైన పరిస్థితుల్లో క్రైస్తవ సంఘం ఏం చేయాల? సింపుల్. అంతకు ముందున్న భక్తులు, అంటే మనకు ముందున్న భక్తులు వారికి శ్రమ ఎదురైనప్పుడు ఏం చేశారో ఇప్పుడు కూడా మనం అదే చేయాలి. బైబిల్ గ్రంథంలో అపోస్తులు ఉన్నారు. అపోస్తులు పునరుద్ధానాన్ని గురించి ప్రకటిస్తూ ఉంటే కొంతమంది మత ఛాందసవాదులు, మతోన్మాదులు మీరు పునరుద్ధానాన్ని గురించి ప్రకటించొద్దు అని చెప్పేసి వారిని పట్టుకొని చెరసాల్లో వేసి వారిని కొట్టి వారిని బెదిరించి చెరసాల నుంచి విడిపించుతారు. విడిపించే ముందు వారికి చెప్తారు, మరొక్కసారి మీరు పునరుద్ధానాన్ని గురించి ప్రకటిస్తే మీ ప్రాణాలు తీస్తామని హెచ్చరించి చెరసాల నుంచి విడిపిస్తే, చెరసాల నుంచి విడుదల పొందిన ఆ క్రైస్తవ సహోదరులు మరికొంతమంది క్రైస్తవ సహోదరుల దగ్గరకు వెళ్ళి ఆ సమస్యనంతటిను కూడా వారితో పంచుకుంటారు. వారితో పంచుకొని వారందరూ ఏకముగా కూడి ప్రార్థించటం వలన పరిశుద్ధాత్మ బలంగా వారి మీదకి దిగి వస్తాడు. పరిశుద్ధాత్మ దిగి వచ్చినప్పుడు వారు కూడి ఉన్న చోట కంపించను, వారు పరిశుద్ధాత్మతో నిండుకొని ధైర్యంగా దేవుని వాక్యాన్ని బోధించారు అని దేవుని వాక్యంలో రాసిందండి. దేవుని సంఘం మీదకి ఒక సమస్య వచ్చినప్పుడు దేవుని సంఘం ఏం చేయాలో తెలుసా? క్రైస్తవ సంఘంలో ఉన్న సాటి సహోదరులను సమకూర్చాలి. వారిని సమకూర్చి వారితో ఈ సమస్యను పంచుకొని అందరూ కలిసి ఏకముగా కూడి దేవుని నామంలో ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు మాత్రమే పరిస్థితులు మారిపోతాయి.
మనమందరం రోడ్లెక్కి ధర్నాలు చేయటం వల్ల, రాస్తా రోకోలు చేయటం వల్ల పరిస్థితులు మారవు. ప్రార్థన మాత్రమే పరిస్థితులు మార్చిద్ది. ప్రార్థన మాత్రమే ప్రభుత్వాలను మార్చిద్ది. ప్రార్థన మాత్రమే అధికారులను మార్చిద్ది. ప్రార్థన మాత్రమే వ్యక్తులను, వ్యక్తుల వ్యక్తిత్వాలను మార్చిద్ది. ప్రార్థనకు అసాధ్యమైనది ఏమీ లేదు. ప్రార్థన సమస్తాన్ని కూడా కదిలించగలదు. సమస్తాన్ని కదిలించగలగడం మాత్రమే కాదు, సమస్తాన్ని కదిలించగలిగిన దేవుని హస్తాలను సైతం కూడా కదిలించగలదు. ఇద్దరు వ్యక్తులు కలిసి ప్రార్థన చేస్తేనే ఆ ప్రార్థనలో గొప్ప శక్తి ఉంటే, దేవుని సంఘమంతా ఒక చోట కూడుకొని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఇంకా ఎంత శక్తివంతంగా ఉండిద్దో ఒక్కసారి ఆగి ఆలోచించండి. దేవుడు క్రైస్తవ సంఘాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు తెలుసా? మనుషులను మార్చడానికి, అధికారులను మార్చడానికి, రాజులను, రాజ్యాలను మార్చడానికి, దేశాలను మార్చడానికి, ప్రభుత్వాలను మార్చడానికి దేవుడు తన సంఘాన్ని ఎన్నుకున్నాడు. ఇదే దేవుని సంఘం యొక్క కర్తవ్యం. ఈరోజు ఎంతమంది దేవుని సంఘం కొరకు ప్రార్థిస్తూ ఉన్నారు? ఎంతమంది దేవుని సంఘం గురించి అంగలారుస్తూ ఉన్నారు? ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నీకు ఎంత డబ్బైనా ఉండనీగాక, నీ వెనక ఎంతమంది మనుషులు ఉండనీగాక, నీకు ఎంత బలం, ఎంత జ్ఞానం, ఎంత ధైర్యం ఉండనీగాక, నీ చుట్టూ ఒక సమూహమే ఉండనీగాక, దేశ ప్రజలంతా కూడా నీ వెనక ఉండనీగాక, దేవుని కనికరం లేకపోతే, దేవుడు నీకు అధికారం ఇవ్వకపోతే, దేవుడు నిన్ను అధికారిగా నిలబెట్టకపోతే ప్రపంచంలో నువ్వు ఎన్నడూ కూడా అధికారివి కానే కాలేవు. దేవుడు ఒక వ్యక్తిని నిలబెట్టువాడు. దేవుడు ఒక వ్యక్తికి అధికారం ఇచ్చేవాడండి. దేవుడు ఒక వ్యక్తి చేతిలో నుంచి అధికారమును తీసుకొనివాడు. ఒకరిని గద్దె ఎక్కించాలన్నా ఆయనే, ఒకరిని గద్దె దించి గడ్డి మేయించేలా చేయాలన్నా కూడా ఆయనే. ఒకడికి అధికారం ఇచ్చేవాడు ఆయనే, ఒకడి చేతిలో నుంచి అధికారం తీసుకొనివాడు కూడా ఆయనే. సమస్తమును ఆయన చేతుల్లో ఉన్నాయి. ఆయన చేతుల్ని కదిలించగలిగిన శక్తి మాత్రం ప్రార్థనకున్నదే. నమ్మండి ప్రియమైన దేవుని పిల్లలారా, ఎందుకు ప్రభుత్వాలు మారం మనం ప్రార్థన చేస్తే? ఎందుకు భారతదేశంలో పరిస్థితులు మారం మనం ప్రార్థన చేస్తే? ఎందుకు స్థితిగతులు మారం మనం ప్రార్థన చేస్తే? ఈరోజు ఎవరున్నారండి దేశం కోసం ప్రార్థన చేసేవారు? చిన్నప్పుడు మనం అందరం మన స్కూల్ టీచర్స్ అందరూ చూస్తూ ఉండగా, స్కూల్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ చూస్తూ ఉండగా ఎలుగెత్తి చెప్పిను, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను అని చెప్పేసి గొంతు చించుకొని మరీ చెప్పిను కదా అందరి ముందు. దేశాన్ని ప్రేమించడం అంటే దేశం కోసం అంగలార్చడం. దేశాన్ని ప్రేమించడం అంటే దేశం కోసం రొమ్ములు కొట్టుకొని గుండెలు బాదుకొని కన్నీరు గార్చి దేవుని నామంలో ప్రార్థన చేయటం. ఈరోజు ఎంతమంది రొమ్ములు కొట్టుకొని గుండెలు బాదుకొని దేశం కోసం అంగలార్చేవారు ఉన్నారు, అంగలార్చే క్రైస్తవులు ఉన్నారు. ఎందుకు దేశంలో అధికారులు మారరు? ఎందుకు సువార్తకి ఆటంకంగా ఉన్న ప్రతి ఒక్క రాజకీయ శక్తి సమూలంగా భారతదేశంలో నాశనం కాదు మనం ప్రార్థన చేసినప్పుడు?
ఎందుకు అధికారులు తొలగించబడరు? ఎందుకు ప్రభుత్వాలు పడిపోవు? ఎందుకు సువార్తకు అనుకూలంగా ఉన్న ప్రభుత్వాలు భారతదేశంలో లేపబడవు? ఎందుకు రాజకీయ శక్తులు అణిచివేయబడవు? మనం ప్రార్థన చేసినప్పుడు, దేవుని సన్నిధిలో అంగలార్చినప్పుడు. ఈ భూమి మీద ప్రార్థనకు మించిన అత్యంత శక్తివంతమైన ఆయుధం వేరొకటి లేనే లేదు. ప్రార్థించే వ్యక్తులకు మాత్రమే ప్రార్థనా శక్తి తెలిసిద్దండి. ఇది తెలియని వ్యక్తులు ఏదో ఒకటి వాగుతూ ఉంటారు. దేశ పరిస్థితులను మార్చగలిగిన శక్తిని దేవుడు నీ చేతుల్లో పెట్టాడు, నా చేతుల్లో పెట్టాడు, క్రైస్తవ సంఘం చేతుల్లో పెట్టాడు. దేవుని సంఘం అంగలార్చినప్పుడు పరిస్థితులు అనుకూలపరచబడతాయి. దేవుని సంఘం ప్రార్థించినప్పుడు పరిస్థితులు మార్చబడతాయి. నేను ప్రార్థించడానికి, నా దేశం కోసం నేను ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నా. నాతో కలిసి మీరు ప్రార్థించడానికి సిద్ధంగా ఉంటే అందరు కలిసి రండి. దేవుని కోసం ఉపవాసాలుండి కన్నీరు గార్చుకొని రొమ్ములు కొట్టుకొని గుండెలు బాదుకొని ప్రలాపిద్దాం. దేశ క్షేమం కొరకు ప్రార్థిద్దాం. మనం సంపూర్ణమైన మాన్యమైన భక్తి కలిగి జీవించాలంటే, సుఖంగా భూలోకంలో నెమ్మదిగా బ్రతకాలంటే రాజుల కోసం, అధికారుల కోసం, రాజకీయ నాయకుల కోసం ప్రార్థన చేయమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉందండి. మీలో ఎంతమంది దేశం కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు? భయంకరమైన పరిస్థితులు గుండా మన భారతదేశం అడుగులు వేస్తూ ఉంది. అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నారు క్రైస్తవులు భారతదేశంలో. బైబిల్లో ఉన్న హామాను యూదులందరికీ వ్యతిరేకి, యూదులందరినీ సమూలంగా నాశనం చేయాలని చెప్పేసి హామాను కంకణం కట్టుకున్నాడు. యూదుడనేవాడు ఈ భూమి మీద ఉండకూడదు అని చెప్పేసి హామాను ఒక పన్నాగాన్ని పన్నాడండి. రాజు చేత శాసనాన్ని కూడా తీసుకొచ్చాడు, యూదులందరినీ సంహరించాలి అని చెప్పేసి. మరికొద్ది క్షణాల్లో, మరికొద్ది రోజుల్లో యూదులు సంహరించబడతారు. యూదుడనేవాడు ఈ భూమి మీద నుంచి వాడి ఉనికి తుడిచివేయబడే సమయం ఆసన్నమైంది. అప్పుడు ఏం చేసింది ఎస్తేరు, మొర్దెకై ఏం చేశారు? దేవుని సన్నిధిలో ఉపవాసాలుండి కడుపులు కాల్చుకొని కన్నీటిని ఆహారంగా చేసుకొని వారి జాతిని రక్షించడం కోసం దేవుని దగ్గర అంగలార్చారండి. వారికి వ్యతిరేకంగా లేచిన రాజకీయ శక్తులను ప్రార్థన ద్వారా వారు అణిచివేయగలిగారు. ప్రార్థన ద్వారా వారి పరిస్థితులను మార్చుకున్నారు. దేవుడు మన పరిస్థితులను మార్చుకోగలిగిన శక్తిని, ప్రభుత్వాలను మార్చగలిగిన శక్తిని దేవుని సంఘం చేతుల్లో పెట్టారు. అది గుర్తించండి. నువ్వు నేను ప్రార్థించినప్పుడు దేవుని కార్యాలు జరిగితే, ప్రార్థన ద్వారానే ప్రభుత్వాలు కూలిపోతాయి, ప్రభుత్వాలు పతనమైపోతాయి. యేసుక్రీస్తు ప్రభుకి వ్యతిరేకంగా లేచిన ఏ ఆయుధం కూడా వర్ధిల్లనే వర్ధిల్లదో, ఏ ప్రభుత్వం నిలబడినట్టు చరిత్రలో లేనే లేదో. హిట్లర్ నాజీ పార్టీని స్థాపించాడు. యూదుడనేవాడు ఈ భూమి మీద లేకుండా చేయాలి, నాజీ పార్టీయే ప్రపంచ పార్టీ అవ్వాలి, జర్మన్ పౌరులే ప్రపంచ పరిపాలకులు అవ్వాలని కలలుగన్నాడు. దాని నిమిత్తం కొన్ని లక్షల మంది, కోట్ల మందిని చంపాడండి. ప్రపంచాన్ని పరిపాలించాలనే దృక్పథంతో అనేక కోట్ల మందిని హిట్లర్ చంపాడు. యూదుడనేవాడు భూమి మీద లేకుండా చేయాలని చూసిన హిట్లరే భూమి మీద లేకుండా పోయాడు. నాజీ పార్టీ కాలగర్భంలో కలిసిపోయింది. నేటికి కూడా దేవుని బిడ్డలైన యూదులు సజీవంగా మిగిలిపోయారు. వారి జాతిని అంతం చేయలేకపోయారు. భారతదేశంలో క్రైస్తవుడు అనేవాడు లేకుండా చేస్తాము, భారతదేశం నుంచి క్రైస్తవులను తరుముతాము అని చెప్పిన ప్రతి ఒక్క వ్యక్తిని దేవుడు అణిచివేస్తాడు.
అటువంటి రాజకీయ పార్టీలు రానున్న రోజుల్లో కాలగర్భంలో కలిసిపోతే వారి ఉనికి కూడా చరిత్రలో లేకుండా పోయిద్ది అనటంలో ఏమాత్రం సందేహం లేనే లేదు. అలా అవ్వాలంటే దేవుని బిడ్డలుగా మనం అంగలార్చాల. దేశాన్ని ప్రేమిస్తున్నామని చెప్తే కాదండి, దేశం కోసం కన్నీరు గార్చాల, దేశం కోసం అంగలార్చాల. బైబిల్లో మోషే తన జాతిని రక్షించుకోవటం కోసం, వారిని విడిపించుకోవటం కోసం అంగలార్చాడు. తాను చేయగలిగిందంతా తన జాతి కోసం చేశాడు. తన జాతిని రక్షించుకోవటం కోసం ఎస్తేరు, మొర్దెకై వారి కోసం ఉపవాసాలుండి ప్రార్థన చేసి వారి జాతిని రక్షించుకున్నారు. మన క్రైస్తవ జాతి భారతదేశంలో సుఖంగా, క్షేమంగా, నెమ్మదిగా బ్రతికి బట్టగట్టాలంటే అది నీ చేతుల్లో నా చేతుల్లోనే ఉందన్న సంగతి మీరు మర్చిపోవద్దు. మీరు ప్రార్థించే ప్రతిసారి ఏదో ఒక సమయంలో దేవుని సంఘం గురించి ప్రార్థించండి. భారతదేశంలో క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల గురించి మీరు ప్రార్థించండి. దేశంలో సువార్త వ్యతిరేక శక్తులు నశించబోవాలా. దేశంలో సువార్తకు వ్యతిరేకంగా లేస్తున్న రాజకీయ పార్టీలు అణిచివేయబడాలా, అదో పాతాళానికి తొక్కబడాలా. దేశం మీద ఏలుబడి చేస్తున్న అపవాది శక్తులు లయమైపోవాలా, చీకటి శక్తులు బంధించబడాలా. సువార్త ఈ దేశాన్ని ఏలాలా. సువార్త వెలుగులు భారతదేశంలో ప్రతి ప్రాంతంలో వెలగాలనేది దేవుని ఉద్దేశం అండి. దానికోసం దేవుని సంఘమైన మనం అత్యాసక్తితో దేవుని సన్నిధిలో ప్రార్థించవలసిన బద్దులమై ఉన్నాం. ఇది అజాగ్రత్తతో, అశ్రద్ధతో, నిర్లక్ష్యంతో ఉండే సమయం కానే కాదు. అందుకని యేసుక్రీస్తు ప్రభు మెలకువ కలిగి ఉండండి, మెలకువ కలిగి ఉండండి అని పదే పదే చెప్పాడండి. మెలకువ కలిగి ఉండటం అంటే ప్రతిరోజు నిద్రపోకుండా మెలకువ కలిగి ఉండాలనేది కాదు దేవుని ఉద్దేశం. మన మీదకు లేస్తున్న శత్రువు యొక్క పన్నాగముల విషయమే మనం మెలకువ కలిగి ఉండాలి. మన మీద దాడి చేయాలని చూస్తున్న మన శత్రువు విషయమే మనం మెలకువ కలిగి ఉండాలి. మన చుట్టూ ప్రపంచంలో జరుగుతున్న పరిస్థితుల విషయమే మనం మెలకువ కలిగి ఉండాలి. మనల్ని అణిచివేయాలని, మనల్ని అదో పాతాళానికి తొక్కాలని చూస్తున్న రాజకీయ నాయకుల విషయమే మనం మెలకువ కలిగి ఉండాలి. అన్ని పరిస్థితుల్లో మెలకువ కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఎంతకాలం సుఖపడతావో, ఇది సుఖపడే సమయం కాదు. ఎంతకాలం ప్రార్థించకుండా ఉంటావో, ఎంతకాలం స్వార్థపరుడిగా నీ గురించే నువ్వు ఆలోచించుకుంటావు. డినామినేషన్ భేదాలన్నింటినీ కూడా తొంగలో దొక్కాల్సిన సమయం వచ్చింది. అందరం కలుసుకొని ఐక్యతగా దేవుని నామంలో ప్రార్థన చేయవలసిన సమయం వచ్చింది. అందరం కలిసి ప్రార్థించినప్పుడే భారతదేశంలో మనం క్షేమంగా బ్రతుకుతాం. మణిపూర్లో ఉన్న క్రైస్తవులు భయంకరమైన హింసలు ఎదుర్కొంటున్నప్పుడు మనమందరం కలిసి ప్రార్థించడం, వారి కోసం మన శాంతియుత ర్యాలీలు చేసినాం. మన దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రం ఒక మణిపూర్ కాకముందే మనమందరం కలిసి ప్రార్థించాలి. దేవుని సంఘం ఎప్పుడైతే ప్రార్థించటం మానుతుందో, దేవుని సంఘం ఎప్పుడైతే తన బాధ్యతలను విడిచిపెట్టి మరిచిపోయి వాటిని మాని నిర్లక్ష్యంగా తిరుగుతుందో, అప్పుడు దేవుని సంఘం సమాధులు దొడ్డవుతుంది. జాగ్రత్త.